క్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో ఈ యొక్క మాటలు వింటున్న వారందరికీ శుభములండి. దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ఆధిక్యతను మనము వినియోగించుకుంటూ ఉన్నాం. ప్రతిరోజు కూడా మంచి మాటలు వినటం తప్పేం కాదు కదూ. ఇది ఒక మతానికి చెందిన మాటలుగా మీకు అనిపించవు నాకు తెలిసి. ఇది ఒక జీవితానికి సంబంధించిన మాటలు. జీవితం ఎలా ముందుకు సాగాలో, జీవితం అంటే ఏమిటో, ఈ బ్రతుకు ఎందుకో, అలాంటి విషయాలు ఇందులో నేర్పబడుతూ ఉన్నాయి. మతము అనేది మత్తు లాంటిది. ఆ మతము నుండి మనిషి బయటికి రావాలి. మతాన్ని కొంతమంది వాడుకొని వారి జీవితాలను గడుపుతూ ఉన్నారు. అందులో మనము చిక్కుకోకూడదు. అది ఏ మతమైనా కొంతమంది బాగుపడటానికి, కొంతమంది వారి యొక్క ఉనికిని చాటుకోవటానికి ఈ మతాల మధ్యలో చిచ్చు పెడుతూ ఉన్నారు. ఇది మంచిది కాదు సమాజానికి. మనము చూడవలసింది దేవుణ్ణి, మతమును కాదు. దేవుడు అనగా మంచి మాటలు చెప్పేవాడు, దేవుడు అనగా మంచి అలవాట్లు ఉన్నవాడు, దేవుడు అనగా మంచి చేసేవాడు. ఆ మంచి చేసేవాడు వైపు మనం చూస్తూ బ్రతకాలి. ఆ మంచోళ్ళలాగా మనం కూడా జీవించాలి. దేవుళ్ళలాగా మనము కూడా బ్రతకటానికి ప్రయత్నం చేయాలి. దేవుళ్ళలాగా ఉండడానికే ఈ భూమి మీద మనం ఉన్నాం. దేవుడు చెప్పిన మాటలు విని దాని ప్రకారముగా బ్రతకడానికే మనము ఉన్నాం. మన ఉనికికి కారకుడు దేవుడు. మనము మన యొక్క జీవితాలు ఈ భూమి మీద ఉన్నాయి ఇంకో అంటే అది దేవుడి యొక్క కృప మాత్రమే. బైబిల్ గ్రంథము అనగానే మత గ్రంథము కాదు ఇది. ఇది ఒక జీవన శైలిని మానవ జాతికి నేర్పే అద్భుతమైనటువంటి మార్గదర్శి ఈ దైవ గ్రంథం. ఈ దైవ గ్రంథము ఒక మతానికి చెందినది కాదు. ఇది సహజ జీవనానికి ఉపయోగపడే, సమాజానికి ఉపయోగపడే అద్భుతమైనటువంటి మాటలు ఈ గ్రంథంలో ఉన్నాయి. మనము దేవుడి వైపు చూడాలి, ఎదురు చూడాలట. ఆయన ఆశీర్వాదము కొరకు, ఆయన యొక్క దీవెన కొరకు, ఆయన ఇచ్చిన మాట మన మనసుకు ఉపయోగపడుతుందని ఎదురు చూడాలి. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనాన్ని మీరు గమనిస్తారు. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటవ వచనాన్ని మీరు గమనిస్తారు.
యెహోవా
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుతారు.
ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు పొందుదురు. వారు పక్షిరాజుల వలె
వారు పక్షిరాజు వలె రెక్కల చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
రెక్కలు చాపి పైకెగుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు.
అవును, దేవుడి వైపు చూసేవారికి, దేవుడి వైపు చూసేవారికి వారికి అలసట ఉండదు, వా సమస్యల్లో పోరు, వారి జీవితం మీద విరక్త పుట్టదు, వారికి సమాధాన జీవితం వస్తుంది. అవతల వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా, అవతల వాళ్ళు ఎంతటి ఇబ్బంది పెట్టినా, అవతల వాళ్ళు ఎంత మనసుకు గాయపరిచినా అవేవి పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరంటే వారి చూపంతా కూడా యేసు అనే పరిశుద్ధుడి వైపు, లేక సృష్టికర్త అయిన దేవుడి వైపు, దేవుడు ఉన్నాడని నమ్మిన వారు ఆ దేవుడి వైపే చూస్తారు. వారు అలసిపోయినట్టుగా కనబడరు, సొమ్మసిల్లట్టుగా కనబడరు, ఎప్పుడూ కూడా ఆనందముగా ఉంటారు. శ్రమలో కూడా, బాధలో కూడా, ఇబ్బందుల్లో కూడా, నిందల్లో కూడా, అవమానాల్లో కూడా వారు ఎప్పుడు కూడా అటువైపు చూస్తారు కాబట్టి వారు ఎప్పుడు ఆనందంగా ఉంటారు. నా బైబిల్ చెప్తుంది ఆ నూట లేక ఇరవై ఐదవ కీర్తన ఐదవ మాట, ఇరవై ఐదవ కీర్తన ఐదవ మాట ఎలాగూ బైబిల్లో రాసి ఉన్నది, నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్ల నీ కొరకు కనిపెట్టుచున్నాను.
నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టు.
ఈ రోజంతా ఎవరి వైపు కనిపెడుచున్నాను? నా దేవుడి వైపు. నేను ఏమి కనిపెడుతున్నా నా దేవుడు సహాయం చేస్తాడు. నా దేవుడు నాకు ఈరోజు మనశ్శాంతినిస్తాడు. నా దేవుడు ఈరోజు నాకు కావలసిన ఆహారాన్ని ఇస్తాడు. నా దేవుడు ఈరోజు నా పిల్లలకి, నా ఇంటికి, నా జీవితానికి కావలసిన ఆరోగ్యాన్ని ఇస్తాడైనా, మంచి జ్ఞానాన్ని ఇస్తాడైనా. అందుకే నేను ఆయన వైపే కనిపెడుతూ ఉన్నాను. మనుషుల వైపు చూడట్లేదు, మనుషుల వైపు ఆలోచన చేయట్లేదు. నా రాజు అయిన దేవుడి వైపు చూస్తూ ఉన్నాను, నా పరిశుద్ధుడైన దేవుడి వైపు చూస్తూ ఉన్నాను అని మన భక్తుడు అంటూ ఉన్నాడు. ఇవన్నీ మనకు కూడా అనువదించుకోవాలి, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అవును, నా రక్షణకర్తవైన దేవుడు నా రక్షణకర్తమైన దేవుడు. అవును, మనకు ఆయన రక్షణకర్త అయిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అదే అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని గమనిస్తారు మీరు. ఇరవై ఒకటవ వచనాన్ని గమనిస్తారు.
నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను,
ఆ భక్తుడు అంటాడు ఇక్కడ, నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక.
యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక.
దేవునికి మహిమ కలుగునుగాక. మనం ఆయన వైపు చూసినప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఆయన సంరక్షిస్తాడు, ఆయన కాపాడుతాడు, తన రెక్కల చాటును భద్రపరుస్తాడు, తన సమాధానాన్ని ఇస్తాడు, తన శాంతిని ఇస్తాడు. అవును, బైబిల్లో ఇలాగా చదువుకుని వెళ్తే మతం ఎక్కడ నాకు కనబడలేదు. చాలామందికి మతము కనబడింది, రుద్దీశారు మనుషుల మీద మతము మత గ్రంథం అని. కానే కాదు, మత గ్రంథం అయితే నేను పట్టుకున్న అవసరం లేదు. నాకు ఒక మంచి నైపుణ్యం ఇచ్చినాడు దేవుడు, వైద్యం చేయగలను నేను. నేను వైద్య వృత్తిలో ఉన్నాను, నేను వేల రూపాయలు సంపాదించవచ్చు. అవన్నీ పక్కన పెట్టి ఈ సేవకు ఎందుకు వచ్చానంటే ఈ మంచి గ్రంథాన్ని అందరికీ పరిచయం చేయటానికి. మతాన్ని కాదు, మతాన్ని కాదు, మతం మత్తు లాంటిది. మతాన్ని పరిచయం చేయటానికి రాలేదు, కానీ ఆ మంచి మాటలను పరిచయం చేయటానికి వచ్చారు. ఆ నలభై అధ్యాయం ఒకటో వచనం గమనిస్తారు. కీర్తన గ్రంథం, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు సెవియొగ్గి నా మొర ఆలకించెను.
యెహోవా కొరకు నేను నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నా
ఆయనకు ఆయన వైపు చూసే మనుషులు సహనం ఉంటుంది. ఏదో ఒక రోజు నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా బిడ్డలకు సహాయం చేస్తాడు, నేను అడిగినవి ఇస్తాడు ఆయన. ఏదో రోజు నాకు సహాయం వస్తుంది, నన్ను విడిచిపెట్టడైనా, నన్ను వదిలిపెట్టడైనా. నన్ను ఎందుకు వదిలిపెడతాడైనా? వదిలిపెట్టడు. నేను ఆయన వైపు చూస్తూ ఉన్నాను, ఆయన వైపు చూస్తున్నాను కాబట్టి ఆయన నాకు న్యాయం చేస్తాడు. ఆయన న్యాయం చేసే దేవుడు, ఆయన శక్తినిచ్చే దేవుడు. ఆయన ఆయన ఇచ్చినటువంటి ఈ గొప్ప జీవితం నా జీవితంలో ఒక నూతన కార్యం చేసి పెడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు నుంచి యేసు అనే లేక దేవుడనే ఆ గొప్ప శక్తి వైపు ఎదురు చూడండి బిడ్డలారా. ఎవరో సాయం చేస్తారని అలా ఎదురు చూసుకుని ఉంటే వాళ్ళు సాయం చేయరు మీకు. ఇంకా బా ఇంకా పాడైపోతే బాగుండనే వారు ఎక్కువ మంది. ఏమండి, సొంత అన్నదమ్ములకే పడదు, సొంత అక్క చెల్లెలకే పడదు, ఏమండి భార్య భర్తలకు పడదు, బిడ్డలకి తల్లిదండ్రులకి పడదు. ఎందుకు పడదంటే ఎవరి స్వార్థం వాళ్ళది.
అందుకే స్వార్థము లేకుండా చూసే దేవుడి వైపు మనం చూస్తూ ఉండాలి, ఎదురు చూడాలి. ఆయన ఈరోజు నాకు సహాయం చేస్తాడు, నేను నేను ఆశించింది నాకు ఇస్తాడు. నీ ఈరోజు నువ్వు ప్రయాణం ఎదురు చూస్తూ జీవించు. ఈరోజు దేవుడి వైపు ఎదురు చూసి జీవించు, నిత్యముగా నీవు సహాయం పొందుతావు. నిత్యముగా నీవు నీవు సహాయం నీకు ఈరోజు వస్తుంది. నీవు ఆయన వైపే ఎదురు చూడు బిడ్డ, దేవుడి కార్యాలు మీరు చూస్తారు. ఈ కొద్ది మాటలు మన వినుకలు దీవించును గాక. ఆమేన్.